మిత్రులారా నమస్కారం. ఈరోజు ప్రత్యేకమైన వీడియో అండి. అంటే తెలుగువారి గౌరవాన్ని కాపాడేటువంటి ఒక వీడియో, తెలుగు హీరోల యొక్క స్టామినాను కనీసం కంటిన్యూ చేసుకునేటువంటి వీడియో. ఈరోజు నేను చర్చించబోయే సినిమాలు కూలీ, కుబేరా, జైలర్ 2. మీకు అనుమానం వస్తుంది, మూడు తమిళ సినిమాలు కదా. అవును, తమిళ సినిమాలు, వాటి గురించి చర్చించబోతున్నాను. కూలీ వీళ్ళు మరి సన్ పిక్చర్స్ వారి సినిమా, లోకేష్ కనకరాజ్ దర్శకత్వం. అందులో మన Nagarjuna ఒక పాత్ర చేస్తున్నారు. అదే రకంగా కుబేరా ధనుష్ హీరో, శేఖర్ కమ్ముల దర్శకత్వం, నిర్మాత. అందులో మన Nagarjuna ఒక పాత్ర చేస్తున్నారు. ఇప్పుడు జైలర్ 2 నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం, సన్ పిక్చర్స్ వారే నిర్మాతలు. ఆ సినిమాలో మన Balakrishna ఒక రోల్ చేయబోతారన్న వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది. అవును, చేసుకొనివ్వండి అంటే ఏం పర్లేదు, కానీ మన తెలుగు వారికంటూ ఒక గౌరవం ఉంది. ఇప్పుడిప్పుడే మొత్తం భారతదేశంలో పాన్ ఇండియా స్థాయి హీరోలు ఎవరైనా ఉన్నారు ఎక్కువ మంది అంటే ఒక్క తెలుగులోనే ఉన్నారనే ప్రచారము నిజం జరుగుతున్నది. Prabhasu, Ramcharan, JrNTR, Alluarjun, Mahesh అలాంటి వారు, వీళ్ళకి 1000 కోట్లు సాధించే సత్తా ఉంది అనేటువంటి ఒక తెలుగు హీరోల పట్ల ఎటు చూసినా మంచి పేరుంది. కానీ నాటి హీరోలు, నేటి కాదండి, నాటి అంటే Chiranjivi, Balakrishna, Nagarjuna, Venkatesh ఎందుకు కకృతి పడుతున్నారో తెలియదు, కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ మీద ఇంట్రెస్ట్ చూపించడం ఎంతవరకు సబబు? దేనివల్ల మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయాలనుకున్నారు? ముఖ్యంగా Balakrishna, Nagarjuna పేరా, డబ్బా, లెగసీ కంటిన్యూ చేయడమా, లేకపోతే భవిష్యత్తు కెరియర్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశమా? ఏది లేదే. మీకు మంచి పేరుంది, డబ్బులున్నాయి, మీ స్థాయిలో భవిష్యత్తులో మంచి సినిమాలు వస్తాయి, ఆ లెగసీ అలాగే కొంటుంది ఉంది. మరి అలాంటప్పుడు ఎందుకు తెలుగువారి మా గౌరవాన్ని కొంచెం తగ్గిస్తున్నారు? అది మీరెవరు అసలు? ANR NTR కు వారసులు, the great Ramarao, great Nageswararao వాళ్ళు కూడా నటించారు తమిళ సినిమాలు, దీంట్లో కొంచెం గౌరవంగా నటించారు. కానీ ఆ పాత్రకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ కర్ణ అనే సినిమాలో రామారావు Krishna డిగా చేశారు. మొత్తం సినిమా ఆయనే ఉంటాడండి సినిమాలో, మొత్తం సినిమా ఆయన అంటే బ్రహ్మాండమైన పేరు వచ్చింది. అట్లే కానీ అదే Nagarjuna కూడా చాలా తమిళ సినిమాలు చేశారు.
అందుకు నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏమిటంటే, ఇది ఒక అలవాటుగా చేసుకోకండి. ఇప్పుడు మీ వయసును బట్టి ఆ పాత్రలు ఎన్నుకొని ఒక మంచి మెసేజ్ సభ్య సమాజానికి ఇస్తూ మీ గౌరవాన్ని కూడా కాపాడుకుంటూ తెలుగుదనాన్ని మరింత ముందుకు చేకూరిస్తే బాగుంటుందని నా ఆలోచన. అంతేగాని ఇప్పుడు రేపు ఏమవుతుందంటే, తమిళ్లో ఎవడో 100 కోట్ల సినిమా తీస్తున్నాడు అండి, ఎవడో తీస్తున్నాడు, ఇంకొకటి ఐడియా ఇస్తాడు, మీరు ఇంకొక 24 కోట్లు ఖర్చు పెడితే ఫలానా హీరో వస్తాడు కదా, అంతేకాదు మీరు 24 కోట్లు ఖర్చు పెడితే మీకు 5 కోట్లు లాభం. అది ఎలా అంటే, ఇప్పుడు తెలుగు ఎంతగా అమ్ముతారు మీరు? 5-6 కోట్లు. ఆయనకు బుక్ చేస్తే 20 కోట్లకు అమ్ముకోవచ్చు. అదే కాకుండా తమిళనాడులో మల్టీ స్టార్ సినిమా అంటూ ఇక్కడ కూడా మీరు సంపాదించుకోవచ్చు. ఇంకా ఇతర రాష్ట్రాలు వీళ్ళు హిందీ వాళ్ళందరికీ ఆ ఫలానా హీరో తెలుసు, వాళ్ళ దగ్గర కూడా కొంచెం డబ్బు తీసుకోవచ్చు, ఆ ఓవర్సీస్లో కూడా తీసుకోవచ్చు, ఆయన పెట్టిన వల్ల మీకు లాభమే అని కన్విన్స్ చేస్తే ప్రతి ఒక్కడు మీ ఇంటికి వస్తాడు. అది కొన్ని రోజులే. ఆ స్టార్డమ్ తగ్గిపోయిన తర్వాత, ఆ క్రేజ్ తగ్గిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు అడగరు, ఓహో ఆయన ఇంతకుముందు హీరోగా చేస్తూ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన వ్యక్తి కదా. ఖచ్చితంగా ఇది తప్పు. ఎందుకంటే మీరు నెంబర్ 1 స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు చాలామంది నెంబర్ 1 స్టేజ్కి వెళ్ళకుండా ఏదో హీరోగా చేసి ఆ తర్వాత ఇప్పుడు శ్రీకాంత్ కానీ మురళీమోహన్ కానీ వీళ్ళు వాళ్ళు చాలామంది, రాజేంద్ర ప్రసాద్ గారు ఒకప్పుడు బ్రహ్మాండమైన చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వారు మారిపోయారు. అంటే వారి అప్పుడు వాళ్ళు నెంబర్ 1 కారు. ఇప్పుడు మీరు స్టార్ పొజిషన్లో ఉండి ఆ మధ్యలో రక్షకుడు సినిమా అనుకుంటాను, డబ్బింగ్ సినిమాలో భారతదేశంలోనే 5 కోట్లకు పెట్టిన సినిమా, కొంచెం తీసిన సినిమా ఒక Nagarjuna ది మాత్రమే. అంతటి పేరు ప్రఖ్యాతి, దాదాపు 10-11 హిందీ సినిమాలు డైరెక్ట్ సినిమాలు చేశారు. ఎంతో పేరుంది మీకు Nagarjuna గారు. ఇంకా Balakrishna గారు ఆయన గ్రేట్, ఇప్పటికీ ఆయన హిట్స్ ఇస్తున్నారు. ఇలాంటి మీరు మన తెలుగుదనాన్ని ఎందుకు తాకట్టు పెడుతున్నారు అక్కడికి వెళ్ళి? ప్రతి ఒక్కడు రేపు ఎవరో ఒకరు తెలుగు ఇట్లా పాన్ ఇండియా హీరోలు ఉన్నారంటే ఉన్నారులే, తర్వాత ఆ పాన్ ఇండియా హీరోలు కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయి మా తమిళ సినిమాలో నటిస్తారు అని కామెంట్ కూడా రావచ్చు. సో మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, దయచేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించకండి. ఇప్పుడు నటిస్తున్న సినిమాల్లో కూడా ఒక చిన్న ప్రచారం చేయించుకోండి వారికి చెప్పి, Nagarjuna నటించిన.